రైతులు పడుతా ఉన్న అవస్థను చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారి కళ్ళు మూసుకొని రైతులను కష్టాల పాలు చేస్తా ఉన్నాడు. ఈరోజు ఇదే గుంటూరు మిర్చి యార్డులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయల డబ్బులు కూడా రావడం లేదు. రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈ రోజు ఉన్నారు. రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ల వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై క్వింటాల పైన రావాల్సిన పంట ఈరోజు పది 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 పదహైదు క్వింటాలకి పడిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపున రేటు చూస్తే నేడు సంవత్సరం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈరోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు. రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అమ్ముకోలేని పరిస్థితిలో, రేటు లేని పరిస్థితిలో ఒకవైపున పంట తెగుళ్ల వల్ల పంట ఈల్డ్ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈరోజు బ్రతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డ్లో మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు గాని, మినుము గాని, పెసరు గాని, టమాటో గాని, పత్తి గాని, ఇలా ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. మరోవైపున చూస్తే చంద్రబాబు నాయుడు గారు రైతులను దళారీలకు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈ రోజు అన్ని కూడా కనబడకుండా పోయే.
తారీఖు ఇవాళ మన కాపు కూడా అనేది విపరీతమైన కాపు కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. మరి ఏ చెట్టు చూసినా కాపు అనేది చిక్కడ కాపు కాసింది. ఈ వెరైటీ ఎలా కాసింది ఏందనేది ఇప్పుడు రైతు మాటల్లో మనం విన్నాం. వేసిన తోట రైతు ఆ, బా మీ ఇంటి పేరు ఏం పేరన్నా?
తర్వాత రవి.
తర్వాత రవి గారి మాటల్లో మనం విన్నాము. సరే అటు చూపించు.
యోధా యోధా ఇస్తున్నాం.
అయితే ఇప్పుడు స్టార్ట్.
ఉమ్, అంతే.
అయితే ఇప్పుడు మీరు వచ్చేసి యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ చూసారు కంటే ఫీల్డ్ బాబాయ్ గారు మీరు ఒకసారి చూడండి. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఈయన ఈయన గురించి ఏంటంటే తనకంపాడులో ఎప్పుడైనా పంట పంట పండేటంట. మందులు కూడా అందరూ ఎక్స్పోనస్, గ్రాసియా, డెలిగేటు, బెనివా, సోడోమిస్ చాలా రకాల మంచి మంచి అలక్టో, సిస్మేట్ ఇలా మంచి మంచి బ్రాండ్లు కొడతారు. అలాంటి బ్రాండ్లు ఇంతమటికి ఒక్కడు కూడా కొట్టలేదు. కొట్టకుండా కూడా ఇది దిగుబడి అనేది విపరీతంగా వచ్చేసింది. కాపు చెట్టు కూడా చూడండి పీకటం జరిగింది.
విత్తనం మంచిదిలే.
చూడండి ఆ, ఎలా కాసింది చూడండి.
మంచిది, విత్తనం మంచిదండి బాబు గారు.
నువ్వు పెట్టకపోయినా కాసుద్ది అది
కాయ స-
అన్న కూడా
అంతే.
చూడు చూడండి కాయ సైజు కానీ పండిన తర్వాత కానీ ఎలా కాసింది ఏందనేది ప్రతి ఒక్క రైతు తెలుసుకోవచ్చు.
ఎరక విత్తనం మంచిది
చూడండి కాయ సైజు కూడా ఎంత బాగుందో
బాబు గారు. ఓ పది సంవత్సరాలు అయింది బాబు గారు పంట పండగ. ఓ పది ఏళ్ళు అయింది పంట పండగ.
అట్లా ఈడు ఈడు కొత్తగా వచ్చిన విత్తనాలు.
పండగ పది ఏళ్ళట.
హలో,
చూడండి.
ఏట వేస్తూనే ఉంటాం మళ్ళీ.
కొత్త ఈడు కొత్తగా వచ్చిన
ఇంత ముందు వచ్చిందా ఇది ఇప్పుడే?
ఇది పో- పోయిన సంవత్సరం
విత్తనం ఇంత.
మళ్ళీ ఎద్దు కాడితో మొదలు పెట్టనండి.
వచ్చిందండి కొత్తగా, ఈ సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరమే.
కంట్లో పడ్డ ఎద్దులు లక్ష రూపాయలు లక్షన్నర కానీ.
అదే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన అడుగుతాను.
ఆ, ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది చూడండి అండి. కాపు కూడా చూడండి ఎలా కాసింది, గుత్తులు గుత్తులు
అదే సూర్య పచ్చిగా
ఏందండి
కాసింది
బాగుంది.
ఎకరం
ఇదా?
చూడండి ఎట్లా కాసిందో.
ఎకరం ముప్పై తెలుదండి, పైగానే కానీ తక్కువ చాలు.
ముప్పై అయితే పక్కా.
పక్క
అండ్ మీరు చూశారు కదా బాబాయ్ గారు, ఒక్క నిమిషం మాట్లాడండి మీరు. ఈ వీడియో ఆ, ఇది తోట చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది, ఈ రైతు గురించి కూడా చెప్పండి ఒకసారి, ఎలా పండించేవాడు ఫ- ఏంటి అనేది మీరు ఒకసారి మాట్లాడండి. మీరు మీరు ఒకసారి మాట్లాడండి అండి.
ఈయన మాట్లాడుతూ ఈయన మాట్లాడుతూ ఈయనకి.
మీరు మధ్యలో ఉండండి.
ఆ, ఓకే, మీరు మా- మీరు మాట్లాడండి అండి ఒకసారి ఒక నిమిషం.
ఈసారికి అండి.
ఏ ఎవరు మాట్లాడలేదు,
మీకు ఇన్ని సంవత్సరాల నుంచి తోట వేస్తున్నారు కదా,
మాట్లాడండి, మీరు అనుభవం కాలేదు.
మాది
మీకు ఏ విధంగా ఎప్పుడు వచ్చిందా?
మీరు
వద్దు, అవసరం లేదు.
మాది
మీరు మాట్లాడండి అంతే.
ఎవరు
తనగంపాడండి,
ఆ,
మీరు
మాట్లాడతారు ఆగో, వాళ్ళు
తమ్మనమైన నాగయ్యనే.
పెద్దోళ్ళు కాదు, మీరు
ఒకసారి
మాట్లాడతారు ఆగో.
పెద్ద
ఆ, ఆ,
తనగంపాడు తమ్మనమైన నాగయ్యనే. ఓ పది సంవత్సరాలు అవుతుంది అండి తోట వేస్తున్నాం నేట. ఒక ఐదు బస్తాలు మూడు బస్తాలు ఐదు బస్తాలు మూడు బస్తాలు ఏట వేస్తూనే ఉంటాం మళ్ళీ తోట అని అంత పోయేదండి, ఆట పోయేది.
ఆ, ఆ, ఆ,
ఈ సంవత్సరం నల్లి వల్ల కూడా నేను ఇత్తనం మంచిది, సారు వాడు కలిసిండు, ఇత్తనం మంచిది, ఇత్తనం ఇచ్చిండు, నాకు సెట్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మందులు కూడా నల్లి వల్ల కూడా నాకు సెట్ అయింది, ఈ ఇత్తనం సెట్ అయింది. ముందుకు కూడా మళ్ళీ ఇదే వేయాలని
ఏ విత్తనం అండి ఇది?
Yodha double five double five
Yodha
Yoga double five.
ముందుకు ఇదే వేద్దామని
Yodha double five double five యాభై ఐదు యాభై ఐదు రకం.
మొత్తం ఇది మొత్తం కూడా ఇత్తనం మంచిది సార్ ఇది.
యాభై యాభై
చూడండి కాయ చూడండి ఎలా కాసిందో, దగ్గర కాపు బాగా చిక్కడ కాపు. అయితే ఇప్పుడు చూడండి కాయ కింద నుంచి కాయ
వెడల్పు ఎంత పెట్టినవే?
ముప్పై ఇంచులే ఉంటుంది.
ఏందండి
ముప్పై ముప్పై.
వెడల్పు ఎంత?
ముప్పై.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, నేను మాట్లాడలేను
ముప్పై,
ఇటు
లేక నువ్వు మాట్లాడు, దీని గురించి మాట్లాడు.
ఇది కూడా అంతే, సేమ్ అంతే.
ఎటు అంతే అండి.
ఎటు చూసినా ము- ముప్పై పెట్టిండు, వచ్చే పెట్టిండు.
ఎటు చిన్న పెద్ద పెట్ట.
కానీ ఏమండి ఈ తనక.
ఆ లచ్చు నేనే తోలుకుంటా అండి.